హాయ్, హలో, అందరికీ నమస్తే. మన నర్సీపట్నంలో మొట్టమొదటిసారిగా unlimited multi cuisine restaurant start చేయడం జరుగుతుంది. చాలా మంది ఈ రెస్టారెంట్ ఓపెనింగ్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం ఎంతైనా తినొచ్చు. జస్ట్ చికెన్ బిర్యానీ ఇక్కడ ఫోర్ రూపీస్ మాత్రమే ఓపెనింగ్ ఆఫర్ మీద ఇవ్వడం జరుగుతుంది. మరి ఫోర్ రూపీస్ కి చికెన్ బిర్యానీ దొరికేస్తుందా అంటే నోరు ఊరుతుంది కదండి. సో ఖచ్చితంగా మనం విజిట్ చేయాల్సిన రెస్టారెంట్ అని చెప్పవచ్చు. ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్ ఈ రెస్టారెంట్ గ్రాండ్ గా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఆ రోజు మార్నింగ్ టెన్ నుంచి ట్వెల్వ్ వరకు జస్ట్ ఫోర్ రూపీస్ కి చికెన్ బిర్యానీ వీళ్ళు ఇవ్వడం జరుగుతుందంట. ఇలాంటి బంపర్ ఆఫర్ నాతో పాటు మీకు కూడా తెలియాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ అంతేకాదండి, లోపల ఈ రెస్టారెంట్ లో అంబియన్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పొచ్చు. అండ్ ఈ restaurant back side car parking కూడా అవైలబుల్ గా ఉంది. ఈ రెస్టారెంట్ అడ్రస్ వచ్చేసి మన నర్సీపట్నం బస్ స్టాప్ కి దగ్గరలో ఉన్న భారత్ petroleum bunk opposite road, R and B guest house road, third building, right side, first floor. ఇలాంటి ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్ మార్నింగ్ కలుద్దాం. అంతవరకు thank you. జై హింద్.